Koo Koo T V.
ఒక చిన్న గ్రామంలో ఎటు చూసినా సరే పచ్చగా ఉంటుంది. పచ్చని పొలాలు పండుతుంటాయి, నదులు గలగలా పారుతూ ఉంటాయి. అక్కడ ఒక చక్కటి అమ్మాయి ఉండేది. తన పేరు మీరా. మీరాకి వంట చేయటమంటే చాలా ఇష్టం. తను రోజు వంటగదిలో ఏదైనా కొత్త ప్రయోగాన్ని ప్రయత్నిస్తూ ఉంటుంది, వంట చేయటంలో ఆరితేరడం కోసం. అమ్మా మీరా, నువ్విప్పుడు ఏం చేశావమ్మా? కొత్తగా ఒకటి చేశానమ్మా, కాస్త దీన్ని రుచి చూసి చెప్పు ఎలా ఉందో. తప్పకుండా, నేను చూస్తాను నా కూతురు వంట ఎలా చేసింది అని. ఆహా, అద్భుతం! మీరా, నువ్వు మంత్రగత్తెలాగా ఉన్నావు. నీ చేతుల్లో రుచుంది. ఎటువంటి రుచంటే ఎవరైనా తింటే మైమరచిపోతారు. నిజంగానా అమ్మా? అవును బంగారు తల్లి. మీరా వాళ్ళమ్మ చెప్పింది నిజమే. నిజంగానే మీరా చేతుల్లో ఏదో మాయుంది. త్వరలోనే ఆ మాయ ఊరందరినీ మాయలో దించుతుంది. భగవంతుడా, నా మీరా చాలా కష్టపడే అమ్మాయి. నీ ఆశీర్వాదం తనకి ఎప్పుడూ ఉండాలి. అప్పుడే తన ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ రోజువారీ జీవితం మధ్యలో ఒకరోజు ఊర్లో అందరికంటే పెద్ద హోటల్ స్వాద్ సాగర్ యజమాని షెఫ్ విజయ్ తన హోటల్ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక పోటీని ఏర్పాటు చేస్తారు.
నమస్కారం ఊరి వాళ్ళారా. మీరందరూ మీరందరూ ఇంత పెద్ద సంఖ్యలో సర్పంచ్ కార్యాలయానికి వచ్చారు. దానికి మీకు ధన్యవాదాలు. నిజానికి మా హోటల్ స్వాద్ సాగర్ సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతుంది. ఈ సందర్భంగా నేను మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాను. దానితో పాటు ఒక ప్రత్యేకమైన పోటీని కూడా పెట్టాను. ఒకవేళ ఎవరైనా సరే పాలక్ గులాబ్ జామున్ సూప్ తయారు చేస్తే నేను వాళ్ళని నా హోటల్లో మెయిన్ షెఫ్ చేస్తాను.
విజయ్ అన్న మాటను విని ఊరివాళ్లలో హడావిడి మొదలవుతుంది. పాలక్ గులాబ్ జామున్ సూప్ అది అసాధ్యంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రెండు వస్తువులు పూర్తిగా వేరు కాబట్టి. ఒకటేమో ఆకుకూర, ఇంకొకటేమో మిఠాయి. ఈ రెండిటినీ కలిపి సూప్ ఎలా చేస్తారు? మీరా ఆ మాట వినగానే తను కంగారు పడింది. భగవంతుడా, విజయ్ సార్ చాలా కష్టమైన పని ఇచ్చారు. నేననుకున్నాను ఈ పోటీలో గెలిచి నేను నా కాలేజ్ ఫీజు కట్టొచ్చు అని, నాన్నకి పొలంలో సాయం చేయొచ్చనుకున్నా. కానీ ఇప్పుడు ఇదెక్కడి సమస్యలో ఇరుక్కున్నాను. పాలక్ ఇంకా గులాబ్ జామున్ సూపా? వింటేనే భయంగా ఉంది. నేను ఓడిపోతాననిపిస్తోంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? పాపం మీరా అసలు ఏమీ ఆలోచించలేకపోతుంది. అప్పుడే, ఏమన్నావు నువ్వు? పోటీలో ఓడిపోతావా?
అమ్మా, నువ్వు? అవును, నేనే. ఏంటిది మీరా, నువ్వు చిన్న సమస్య వచ్చేసరికి ఓటమిని అంగీకరించావా? అంత బలహీనురాలు కాదే నా మీరా. మర్చిపోయావా నేను ఏం చెప్పానో? నువ్వొక మంత్రగత్తెవి. చూడమ్మా, ఈ పోటీ చాలా కష్టమైనది. కాని నువ్వు చెయ్యగలవని నాకు తెలుసు. నువ్వెప్పుడూ ఏదైనా కొత్తగా చేసే ప్రయత్నం చేస్తావ్. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు. అందుకే ఓటమిని అంగీకరించకు. తల్లి మాట విన్న తర్వాత మీరాకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరుసటి రోజు మీరా షెఫ్ విజయ్ హోటల్కి చేరుకుంటుంది. అక్కడ చాలా మంది గుమ్మికూడతారు. అందరి దృష్టి మీరా మీదే ఉంటుంది. అప్పుడే షెఫ్ విజయ్ వచ్చి మీరాని చూసి నవ్వుతూ ఇలా అంటారు.
అరే, ఇదేంటి? నువ్వు చాలా భయంగా కనిపిస్తున్నావు. నువ్వు ఈ సూప్ని తయారు చేయగలవా?
విజయ్ మాటలకి మీరా మరింత కంగారు పడుతుంది. కాని తను ఆత్మవిశ్వాసంతో జవాబు చెప్తుంది. అవును సార్, నేను ప్రయత్నం చేస్తాను. మొత్తానికి పోటీ మొదలవుతుంది. మీరా తన పనిని మొదలు పెడుతుంది. సరే, అన్నిటికంటే ముందు పాలక్తో మొదలు పెడతాను. మీరా పాలక్ని బాగా కడుగుతుంది. చిన్న చిన్న ముక్కలుగా కోస్తుంది. తర్వాత గులాబ్ జామున్ తీసుకుంటుంది. కాని అవి చాలా తీయగా ఉంటాయి. భగవంతుడా, నేను పాలక్ని గులాబ్ జామున్ని కలిపి సూప్ తయారు చేస్తే దాని రుచి చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు నేనిందులో ఏం కలపాలి? ఇది రుచిగానూ ఉండాలి, అందరికీ నచ్చాలి కూడా కదా. అప్పుడే మీరా దృష్టి వంటగదిలోని వస్తువుల మీద పడుతుంది. తనకి అల్లం కనిపిస్తుంది. అల్లంలో కాస్త చేదు ఉంటుంది. నేను అల్లాన్ని ఉపయోగించానంటే అప్పుడు సూప్ రుచిగా తయారవ్వచ్చేమో. మీరా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోస్తుంది. దాన్ని పాలక్తో కలుపుతుంది. తర్వాత కొంచెం నీరు పోసి రెండిటిని కూడా ఉడకబెడుతుంది. పాలక్ ఇంకా అల్లం బాగా ఉడికాక సూప్ రంగు పచ్చగా మారుతుంది. మీరా ఇప్పుడు సూప్ని ఒక గిన్నెలో వేస్తుంది. తర్వాత గులాబ్ జామున్ని చిన్న ముక్కలుగా కోసి అందులో కలుపుతుంది. సూప్ రుచి చూస్తుంది. కాని రుచి అప్పుడు కూడా విచిత్రంగా ఉంటుంది. ఇదసలు తియ్యగానూ లేదు, కారంగానూ లేదు, ఏదో తక్కువైంది. అప్పుడే తన దృష్టి ఒక నిమ్మకాయ మీద పడుతుంది. నేను ఇందులో నిమ్మరసం వేశాను అంటే అప్పుడు రుచి సరిగ్గా ఉంటుందనిపిస్తోంది. తను నిమ్మకాయను కోసి దాని రసాన్ని సూపులో వేస్తుంది. తర్వాత సూప్ని రుచి చూస్తుంది. ఈసారి రుచి అదిరిపోతుంది. తియ్యదనం, పులుపు, అలాగే కొంచెం చేదు కూడా. మూడుటి విచిత్రమైన కలయిక. మీరా షెఫ్ విజయ్ని పిలుస్తుంది. విజయ్ సూప్ని రుచి చూసి ఆశ్చర్యపోతాడు. అతనటువంటి సూప్ని ముందెప్పుడూ తాగలేదు.
ఈ సూప్ చాలా అద్భుతంగా ఉంది. నేను ఎప్పుడూ అనుకోలేదు పాలక్ ఇంకా గులాబ్ జామున్ సూప్ ఇంత రుచికరంగా ఉంటుందని. భలే మీరా, నువ్వు నిజంగానే అద్భుతం చేశావు. ఈ పోటీకి విజేతగా నేను నిన్ను ప్రకటిస్తున్నాను.
మొత్తానికి మీరా పోటీలో గెలిచింది. తను స్వాద్ సాగర్కి మెయిన్ షెఫ్గా మారింది. ఇక ఊరంతా కూడా మీరా గురించే చర్చలు జరుగుతాయి. అందరూ కూడా తనని ఎంత మెచ్చుకున్నా అలసిపోలేదు. అంతేకాదు, మీరా రావడంతో స్వాద్ సాగర్ హోటల్లో రద్దీ పెరుగుతుంది. అందరూ దూరదూరాల నుంచి మీరా తయారు చేసిన పాలక్ గులాబ్ జామున్ సూప్ని రుచి చూడ్డానికి వస్తారు. అమ్మా, అమ్మా చూడు, ఇది నా మొదటి జీతం. నా బంగారు తల్లి, సంతోషంగా ఉండు. అమ్మా, ఇప్పుడు నేను ఈ డబ్బులతో నా కాలేజ్ ఫీజు కడతాను. అలాగే నాన్నకి పొలంలో కూడా సాయం చేస్తాను. ఇక అంత మంచి జరుగుతుందమ్మా, నువ్వు చూస్తూ ఉండు. నిజంగా మీరాకి తన కష్టానికి ఫలితం లభించింది. తనకి సగానికి పైగా సమస్యలు తగ్గిపోయాయి. కాని ఇదంతా ఇక్కడితో ఆగిపోలేదు. త్వరలోనే మీరాకి మరొక పెద్ద బహుమానం లభించబోతోంది.
మీరా, నువ్వు అసలేం చేస్తున్నావు?
ఏం లేదు సార్, ఒక కొత్త డిష్ని తయారు చేస్తున్నాను.
భలే మీరా, నువ్వు నిజంగా చాలా తెలివైందానివి. మొదట్లో నువ్వు భయపడ్డావు, కానీ ప్రతిసారీ నిన్ను నువ్వు నిరూపించుకుంటున్నావు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరమే లేదు. నువ్వింకా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవిగో డబ్బులు. నువ్వు సొంతంగా నీ హోటల్ను పెట్టుకోవాలని అనుకుంటున్నాను. నువ్వు ఒక మంచి షెఫే కాదు, ఒక మంచి రైతు కూడా కావచ్చు.
ఏంటి, నిజంగానా? ధన్యవాదాలు సార్, చాలా చాలా ధన్యవాదాలు. విజయ్ తనకిచ్చిన డబ్బులతో మీరా చాలా సంతోషిస్తుంది. ఎన్నో ఏళ్లుగా ఉన్న తన కల నిజం కాబోతోంది. తను వెంటనే ఆ డబ్బులతో ఊర్లో ఒక ప్రముఖ పర్యటన స్థలం దగ్గర ఒక పెద్ద హోటల్ పెడుతుంది. దానికి పేరు పెడుతుంది రుచిరా. భగవంతుడా, నేను నీకెంతో రుణపడి ఉన్నాను. నువ్వు నా కూతురి కలను నిజం చేశావు. తన కష్టానికి ఫలితాన్నిచ్చావు. నీ దయను ఇలాగే ఉంచు. ఏ వ్యక్తయితే తనకి సాయం చేయడం కోసం దేవదూతలా వచ్చారో విజయ్ గారు, వారిని కూడా నువ్వు ఆశీర్వదించాలి. ఆయన నా కూతుర్ని ముందుకు నడిపించారు. తన మీద నమ్మకం ఉంచారు. తనకన్నీ నేర్పించారు. వారికి కూడా మంచి జరగాలి ప్రభు. అప్పుడే విజయ్ అక్కడికొస్తారు.
ఎవరి మంచి గురించి అనుకుంటున్నారు?
అయ్యో సార్, రండి. మేమిప్పుడు మీ గురించే మాట్లాడుకుంటున్నాం. మీ కారణంగానే నేను ఇంత పెద్ద హోటల్ పెట్టగలిగాను. లేకపోతే నిజంగా ఇదంతా నాకు చాలా కష్టమయ్యుండేది.
ఇందులో నా హస్తం ఏమీ లేదు మీరా. నేను నీకు ఆర్థిక సహాయం చేశానంతే. కానీ ఈ విజయం మొత్తానికి అసలైన హక్కుదారు నీవే. నీ కష్టం, నీ టాలెంట్, నీ పట్టుదల, శ్రద్ధ ఇవన్నీ నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాయి. వీటిని నువ్వు ఎప్పుడూ వదిలిపెట్టొద్దు. నువ్వు ఇలాగే ముందుకు వెళుతూనే ఉండాలి.
అలాగే సార్, మీకు ధన్యవాదాలు. మొత్తానికంతా మంచి జరిగింది. మీరా హోటల్ రుచిరా చాలా ప్రసిద్ధి చెందింది. అందరూ అక్కడికి తినడానికే కాదు, ప్రేరణపూర్వకమైన తన కథను తెలుసుకోవడానికొస్తారు. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే,
మనం ఎప్పుడూ ఓటమిని అంగీకరించకూడదు. ప్రతి పోటీ ఒక అవకాశం కావచ్చు.
Koo Koo T V.